ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ 3వ తేదీ గురువారం రోజున 63,376 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 25,146 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,56,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 12 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా పావని గారు, hi madam, 300 rupees tickets cancel చేశారా? రేపు ఈవినింగ్ 7 PMకి ఉంది, ప్లీజ్ చెప్పండి మేడం, అప్డేట్ మీ అని అడుగుతున్నారు. 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని టీటీడీ వారు క్యాన్సిల్ చేయలేదండి. మీరు అక్టోబర్ 5వ తేదీ అనగా రేపటికి సంబంధించిన 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకున్నారు కాబట్టి మీరు రేపు తిరుమలకి చేరుకొని మీ దర్శనం స్లాట్ టైం కంటే 1 or 2 hours ముందుగా మీరు క్యూ లైన్లో జాయిన్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ అరుణ్ గారు, మా ఫ్రెండ్ టోకెన్ తీసుకొని నేను వెళ్ళవచ్చా, అతను రాకపోతే అలో చేస్తారా అని అడుగుతున్నారు.
అలా ఒకరి టికెట్ మీద వేరొకరిని స్వామివారి దర్శనంకి అనుమతించరండి. దర్శనం టికెట్స్ కావచ్చు, సేవా టికెట్స్ను కావచ్చు, మీరు ఎవరి నేమ్ అండ్ ఐడి ప్రూఫ్ నెంబర్స్తో బుక్ చేసుకున్నారో ఆ పర్సన్స్ వస్తేనే ఆ టికెట్పై స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. ఆ పర్సన్ కాకుండా వేరే ఏ అదర్ పర్సన్ వచ్చినా ఆ టికెట్పై స్వామివారి దర్శనంకి అనుమతించరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అండ్ ఇంకొకటి, దర్శనం టికెట్స్ కావచ్చు, సేవా టికెట్స్ను కావచ్చు, వన్స్ ఒక్కసారి మీరు బుక్ చేసుకున్న తరువాత ఆ టికెట్స్ని వేరే తేదీకి పోస్ట్ పోన్ are prepone చేసుకోవడానికి కానీ క్యాన్సిల్ చేసుకోవడానికి కానీ ఎలాంటి ఆప్షను లేదు. మీకు అమౌంట్ కూడా రీఫండ్ రాదండి. అలాగే నెక్స్ట్ రాజు గారు ఆధార్ జిరాక్స్ ఉన్నా ఓకేనా మేడం చెప్పండి అని అడుగుతున్నారు. మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే కంపల్సరీ ఒరిజినల్ ఆధార్ కార్డునే క్యారీ చేయండి. ఒకవేళ ఒరిజినల్ ఆధార్ కార్డు లేకుండా జిరాక్స్ కాపీ తీసుకొచ్చేవారు మీ నేము, మీ ఐడి ప్రూఫ్ నెంబరు అండ్ మీ ఫోటో ఇవి మూడు బాగా క్లియర్గా కనిపించే ఆధార్ జిరాక్స్ కాపీని తీసుకొని వస్తే యాక్సెప్ట్ చేస్తారండి. అలాగే నెక్స్ట్ రజనీ గారు ఎస్ఎస్టీ టోకెన్స్ 5వ తారీఖు ఇస్తారా కొంచెం చెప్పండి మేడం అని అడుగుతున్నారు. తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ప్రతిరోజు తెల్లవారుజామున 2 గంటల నుంచి ఇస్తారండి. మీకు అక్టోబర్ 5వ తేదీ అనగా రేపటికి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్ కావాలి అంటే మీరు ఈరోజు రాత్రి 10 గంటల నుంచి క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటే 2 గంటలకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిన వెంటనే మీరు రేపు మధ్యాహ్నం టైం స్లాట్కి సంబంధించిన టోకెన్స్ను తీసుకొని రేపే మీరు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ సమానం గారు, మేడం గారు can I book 6 tickets for Kalyanotsavam with 1 mobile number అని అడుగుతున్నారు. ఒక్క మొబైల్ నెంబర్తో ఒక్క కళ్యాణోత్సవం సేవా టికెట్ని మాత్రమే బుక్ చేసుకోగలము. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ ఆ కళ్యాణోత్సవం సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మీరు 6 కళ్యాణోత్సవం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే 6 వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలండి. అంటే ఒక్క మొబైల్ నెంబర్తో ఒక్క కళ్యాణోత్సవం సేవా టికెట్ని మాత్రమే బుక్ చేసుకోగలము. ఇకపోతే అక్టోబర్ 4వ తేదీ అనగా ఈ రోజు నుంచి తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలను 9 రోజుల పాటు టీటీడీ వారు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఈ రోజు సాయంత్రం 5:45 నుంచి 6 గంటల మధ్య మీన లగ్నంలో శాస్త్రోక్తంగా ధ్వజారోహణం నిర్వహించారు. అలాగే ఈ రోజు రాత్రి 9 గంటల నుండి 11 గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు 7 తలల స్వర్ణ శేష వాహనంపై అంటే పెద్ద శేష వాహనంపై తిరుమాడ వీధులలో విహరించి భక్తులను అనుగ్రహించనున్నారు. అలాగే స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సమేతంగా తిరుమలకు విచ్చేసి స్వామివారికి పట్టు వస్త్రాలను ఈరోజు సమర్పిస్తున్నారు. అలాగే బ్రహ్మోత్సవాల్లో భాగంగా భక్తులను ఆకట్టుకునేలా ఫల పుష్ప అటవీ శిల్ప ఆయుర్వేద ఫోటో ప్రదర్శనను టీటీడీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేటు: కళ్యాణ వేదిక వద్ద ప్రదర్శనశాలను ప్రారంభించిన టీటీడీ ఈవో, అదనపు ఈవో. భక్తులను ఆకట్టుకుంటున్న ఫల పుష్ప అటవీ శిల్ప ఆయుర్వేద ఫోటో ప్రదర్శనశాలలు. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని తిరుమలలోని కళ్యాణ వేదిక వద్ద ఏర్పాటు చేసిన ఫల పుష్ప అటవీ శిల్ప ఫోటో ప్రదర్శనశాలను TTD EO Shri J Shyamalarao గారు, అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి గారితో కలిసి ప్రారంభించారు. ఇందులో భాగంగా ప్రవేశ ద్వారంలో ఉంచిన దుర్యోధన పరాభవం, అటవీ శాఖ ఏర్పాటు చేసిన శేషాచల శ్రేణులు సెట్టింగు, టీటీడీ ఆధ్వర్యంలోని వెంకటేశ్వర సాంప్రదాయ శిల్ప కళాశాల ఆధ్వర్యంలో విద్యార్థులు తయారు చేసిన చెక్క, సిమెంటు, లోహ శిల్పాలను సందర్శించారు. నాడు నేడు కాన్సెప్టుతో టీటీడీ ప్రజా సంబంధాల విభాగంచే ఏర్పాటైన ఫోటో ఎగ్జిబిషన్లోని తిరుమల దేవాలయం మరియు ఇతర ముఖ్యమైన అంశాలకు సంబంధించిన అరుదైన నాటి ఫోటోల సేకరణ, ప్రస్తుతం తిరుమల అభివృద్ధి చెందిన తీరును తెలిపే చిత్రాలు ఉన్నాయి. వివిధ శాఖల వారీగా ఏర్పాటు చేసిన స్టాళ్లను ఈవో, అదనపు ఈవో గారు అభినందించారు. ఇదండి తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా వాహన సేవలను దర్శించడానికి వచ్చే భక్తులను ఆకట్టుకునేలా తిరుమలలోని పాప వినాశనం రూట్లో ఉన్న కళ్యాణ వేదిక అంటే పురోహిత సంఘం వద్ద ఫల పుష్ప ప్రదర్శనశాలను టీటీడీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి 9 రోజుల పాటు తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చేటటువంటి భక్తులు ఈ పుష్ప ప్రదర్శనశాలను సందర్శించవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.